హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రైతు రుణమాఫీపై కొత్త మెలిక, అది పూర్తయిన తర్వాతే నిధుల డిపాజిట్ అనే అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దాని గురించి చెప్పడానికే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పబోయే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆగస్టు 15వ తేదీ నాటికి రైతుల పంట రుణాలను మాఫీ చేస్తామని గతంలో ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. దాన్ని ఇంకా ముందుకు జరిపింది. 18వ తేదీ నాడే తొలి విడత నిధులను మంజూరు చేసింది. అర్హులైన రైతులందరికీ 1,00,000 రూపాయల లోపు పంట రుణాలను మాఫీ చేసింది. దీనికి సంబంధించిన నిధులను విడుదల చేసింది. అదే సమయంలో రుణమాఫీ నిధులు పక్కదారి పట్టకుండా ప్రభుత్వం ఒక కొత్త నిబంధనను తెరమీదకి తీసుకొచ్చినట్లు ప్రచారం జరుగుతుంది. ఈ నిబంధనను దృష్టిలో పెట్టుకొని మలి విడతలో ఆగస్టు 15వ తేదీ లోపు విడుదల చేయదలిచిన పంట రుణాల మాఫీ నిధులను తాత్కాలికంగా నిలిపివేసినట్లు చెబుతున్నారు. ఆ నిబంధన ప్రీ ఆడిట్ విధానం. పంట రుణాల మాఫీపై ప్రీ ఆడిట్ నిర్వహించాలని వ్యవసాయ మంత్రిత్వ శాఖ తాజాగా నిర్ణయించినట్లు చెబుతున్నారు. ఆడిట్ పూర్తయిన తర్వాతే రుణమాఫీ నిధులను రైతుల ఖాతాలో జమ చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. దీనికోసం సుమారు 16,000 మంది రైతుల బ్యాంకు ఖాతాలను పరిగణనలోకి తీసుకుంటుందని తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1,00,000కు పైగా రైతులు బ్యాంకుల నుంచి తీసుకున్న రుణ మొత్తంలో అసలు కంటే వడ్డీ ఎక్కువగా ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించడమే దీనికి కారణమని అంటున్నారు. అలాంటి ఖాతాలు ఎన్ని ఉన్నాయన్న విషయంపై ప్రీ ఆడిట్ నిర్వహించాలని, అది పూర్తయిన తర్వాతే రుణమాఫీ నిధులను రైతుల ఖాతాలో జమ చేయాలని నిర్ణయించినట్లు చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వం ప్రీ ఆడిట్కి అయితే మొగ్గు చూపినట్టు తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఈ వీడియోను మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మొదటిసారి నా ఛానల్ను వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల నేను అప్లోడ్ చేయబోయే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే చేరుతాయి.